U G academy ninth క్లాస్లో ఎయిటీ త్రీ పేజ్ నెంబర్లో ఉన్న సమ్ను ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఒక చాపం వృత్త కేంద్రం వద్ద చేయి కోణం వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అయితే ఆ చాపం వృత్తంపై ఏదైనా బిందువు వద్ద ఏర్పరిచే కోణం ఎంత అని అడగడం అయితే జరిగింది. అది దీని నుంచి చిన్న కాన్సెప్ట్ తెలుసుకోవాలి మనం. ఏదైనా చాపం, ఈ చాపమే ఉంది, ఈ చాపం ఈ వృత్త కేంద్రం వద్ద చేసే కోణం అనేది ఈ వృత్తంపై మిగిలిన ఈ బిందువులు ఉంటాయి కదా, ఈ బిందువులపై ఏదైనా బిందువు వద్ద చేసే కోణానికి రెట్టింపు ఉంటుందన్నమాట. కేంద్రం వద్ద చేసే కోణం ఇక్కడ చేసే కోణం అనేది కేంద్రం వద్ద చేసే కోణానికి రెట్టింపు ఉంటుంది. అంటే ఇక్కడ ఎక్స్ ఉంటే ఇక్కడ టూ ఎక్స్ అవుతుంది. అయితే ఇది ఇప్పుడు ఏమి ఇచ్చాడు? వృత్త కేంద్రం వద్ద చేసే కోణం ఇచ్చాడు. కేంద్రం వద్ద చేసే కోణం ఏమి ఇచ్చాడు? వన్ ఫిఫ్టీ డిగ్రీస్ ఇచ్చాడు. అయితే ఏదైనా బిందువు వద్ద చేయ కోణం అని అడిగాడు, ఇది అడిగాడు మనకి. అయితే ఇప్పుడు ఇది టూ ఎక్స్ ఉంది, ఇది ఎక్స్ ఉంది, కాబట్టి ఇక్కడ వన్ ఫిఫ్టీ ఉంటే దీనిలో ఆఫ్ అవుతుంది అనమాట. వన్ ఫిఫ్టీలో ఆఫ్ ఎంత? Seventy five. Answer seventy five degrees అవుతుంది. ఇది ఈజీ, ఈ కాన్సెప్ట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఒక చాపం ఈ వృత్త కేంద్రం వద్ద చేయి కోణం అనేది ఏదైనా బిందువు వద్ద చేసే కోణానికి రెట్టింపు ఉంటుంది, రెట్టింపు ఉంటుంది అంతే. ఆ కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకుంటే అలాంటి సమ్ము రివర్స్లో ఇచ్చినా సరే మనం చేయొచ్చు అనమాట. Okay, thank you.